రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం పల్నాడు జిల్లా దుర్గి మండలం కోళ్లగుట్ల గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు లింగయ్య గారు అయితే ఉన్నారు. వారైతే వారికి ఉన్న పొలంలో కలుపు నిమిత్తం అనేది కిసాన్ ఛాయస్ వారి kc-1000 7 HP power weeder అనేది బుక్ చేసుకున్నారు. మరి వారు బుక్ చేసుకున్న వెంటనే వారి పొలం దగ్గరికి నేరుగా డెలివరీ ఇచ్చాము. వారైతే దీని డెమో చూశారు. మరి దీని పనితీరు ఎలా ఉంది అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ చూశారు కదా మీరు, అంటే ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు?
యూట్యూబ్లో చూసి,
యూట్యూబ్లో చూశారు. ఓకే, అంటే ఈ ఒక్క మిషన్ చూసారా, వేరే మిషన్లో చూసారా?
వేరే కూడా చూసిన.
ఓకే, మరి ఈ మిషన్ ఎందుకు తీసుకున్నారు మరి మీరు?
ఇంజిన్ మంచిది, షేక్ రాదు అంటారని.
అంటున్నారనా లేదంటే మీరు చూసారా?
చూడలేదు, అంటారనే తీసుకున్నా.
ఓకే, అంటే అంటున్నారని చెప్పి తీసుకున్నారు. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు తోలు చూసారు కదా, మరి మీకు ఎలా అనిపించింది?
తోలు చూసిన, షేక్ ఏం లేదు, బ్రహ్మాండంగా ఉంది,
ఓకే, మీరు నడిపేటప్పుడు ఏమైనా ఇబ్బంది అనిపించిందా?
ఇబ్బంది ఏం అనిపించలేదు.
ఎన్ని ఎకరాల పొలం అండి మీకు ఇక్కడ?
ఇక్కడ ఆ పత్తి, ఇది 3 ఎకరాల పొలం,
మొత్తం 3 ఎకరాలు. 3 ఎకరాల్లో పత్తినా ఇంకా వేరే వేరే పంటలను సాగు చేస్తారు?
ఇంకా మిర్చి, పత్తి అంతే.
ఓన్లీ పత్తి, మిర్చి. ఇప్పుడు దేనికోసం తీసుకున్నారు ఈ మిషన్ అనేది?
కలుపు నిమిత్తం
కలుపుకి పైపాటు పనులు చేసుకోవడానికి తీసుకున్నారు ఇది.
పైపాటి పనులు,
మరి ఇంతకు ముందు ఎలా చేయించుకునే వాళ్ళు?
ఎద్దుల వ్యవసాయం బయటే
అంటే సొంతయ్యా బయటయా? బయట. అంటే సుమారుగా ఎంత తీసుకుంటారు ఎకరానికి వాళ్ళు చేసినందుకు?
700.
ఎకరానికి 700. ఇప్పుడు మీరు కేవలం అంటే ఈ మిషన్ ఏంటంటే ఇప్పుడు ఆ ఖర్చులు అధిగమించడానికి అనేది ఈ మిషన్ బుక్ చేసుకున్నారు.
అంతే.
ఓకే, మెయిన్ కలుపు ఒకటేనా కారణం ఇది తీసుకోవడానికి?
కలుపు కలుపే
అంటే మీరు సొంతంగా ఏమైనా చేసుకోవడానికి కానీ, అంటే వేరే ఏమన్నా చేసుకోవడానికి కానీ తీసుకున్నారు?
కలుపు కలుపు కోసం.
ఓకే సార్, ఇప్పుడు ఎడ్లతో చేయించుకున్న వాళ్ళు అన్నారు కదా, ఇప్పుడు వాళ్ళ సమయానికి రాక తీసుకున్నారా లేదంటే ఎలా తీసుకున్నారు?
సమయానికి రాక ఎద్దులు తీసుకున్నాం.
ఓకే, సమయానికి రాకనే తీసుకున్నారు. సార్ మీరు బుక్ చేసుకున్న వెంటనే అయితే కనుక నేరుగా మీ పొలం దగ్గరికి డెలివరీ ఇచ్చాం. ఇక్కడికి మీ కళ్ళ ముందరే ఫిట్ చేసాం, బాక్స్ ఓపెన్ చేసి. మీకు గేర్ ఆపరేషన్ అనేది అంటే ఎలా చేయాలి అని ఏంటనే చూపించాను కదా, first gear, second gear, reverse మొత్తం చూపించాను కదా, మొత్తం అర్థమైందా మీకు?
చూపించు. అర్థమైపోయింది.
సార్ ఇప్పుడు మీకు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత గేర్ ఆయిల్, ఇంజిన్ ఆయిల్ అనేది ఎలా ఫిల్ చేసుకోవాలి, ఎలా రిమూవ్ చేయాలనేది మొత్తం చూపించాను కదా, పూర్తిగా అర్థమైందా మీకు?
అర్థమైపోయింది.
మొత్తం అంతా అర్థమైంది. సార్ మరి మీరైతే స్వయంగా నడిపి చూసుకున్నారు కదా, మొత్తం అంతా మీకు పూర్తిగా అర్థమైందా?
అర్థమైపోయింది.
మరి నడుపుకోగలరా నమ్మకం మీకుందా? అంటే మీరు స్వయంగా చేసుకోవడానికి మీ కుర్రాళ్ళు ఎవరు ఉన్నారా?
నడుపు. ఎవరు లేరు, నేను ఒక్కడిని.
మీరు స్వయంగా అంటే మీరు సొంతంగా మీ పొలంలో మీరు చేసుకోవడానికి తీసుకున్నారు, మరి స్వయంగా నడుపుకోగలరా మీరు?
నడుపుకోగలను.
ఆ నమ్మకం అనేది ఉంది. ఓకే, ఓవరాల్గా మీకు మిషన్ ఎలా అనిపించింది?
షేకు లేదు, సింపుల్గానే ఉంది ఇంజను.
ఓకే ఓకే. ఇప్పుడు దీంతో పాటు పనిముట్లు కూడా మీరు తోలు చూసారు కదా, అంటే నడిపి చూశారు, ఏంటిది గుర్రని ట్రయల్ చూశారు, బోధనాగలు కూడా ట్రయల్ చూశారు, మీకు ఎలా అనిపించింది అవి?
బాగానే ఉన్నాయి,
అంటే అవి నడిపేటప్పుడు ఏమైనా మీకు ఇబ్బంది ఏమైనా అనిపించిందా?
ఇబ్బంది ఏమి అనిపించలేదు.
అంటే చాలామంది ఏంటంటే బయట మిషన్లు వేరే మిషన్లు ఏంటంటే వైబ్రేషన్ వస్తాయి అనుకుంటారు కదా, నడిపేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అంటే ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత మీ వాళ్ళు కూడా చాలామంది అన్నారు, అంటే మీరు తోలిన దానికి ఎలా ఉంది అంటున్నా.
ఇబ్బంది ఏమి అనిపించలేదు నాకు, బాగానే ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా లింగా గారి ఫీడ్బ్యాక్. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనాల్సిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
చక్కగా బాని, చక్కగా బాని.